Hello guys, welcome back to Mr 3G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, మనం అనుకున్నట్టే అసలు కోర్టు కేసుతో సంబంధం లేకుండా exam dates ఎనీ టైం తీసేయొచ్చు అని అనుకున్నాం. అండ్ అలాగే ఒక మంత్ కూడాని మనం ప్రిడిక్ట్ చేసాం అన్నమాట మన ఛానల్లో, నవంబర్లో ఉండే అవకాశం ఉంటుంది అని. సో పర్ఫెక్ట్గా అయితే exam dates అయితే ప్రస్తుతానికి అవుట్ చేసేసారు, ఓకేనా. సో చూద్దాం, exam dates కొంతమంది ఫేక్ అని అనుకుంటున్నారు, బట్ ఫేక్ అయితే కాదు. exam dates అయితే వచ్చేసాయి rrb గ్రూప్ డికి సంబంధించి. ప్రెజెంట్ నేను అఫీషియల్ ఆర్ఆర్బి బిలాస్పూర్ అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాను. ఏ వెబ్సైట్లో కూడా రిలీజ్ చేయలేదు, బట్ బిలాస్పూర్ జోన్ అఫీషియల్ వెబ్సైట్లో అయితే exam dates అయితే రిలీజ్ చేసేసారు, ఓకేనా. సో ఇక్కడ మనం చూద్దాం, లింక్ చూడండి. వెబ్సైట్ నేమ్ వచ్చేసి rrbbilaspur.gov.in official website అన్నమాట. సో మీరు స్క్రాల్ చేసి కింద చూస్తే కనుక ఇక్కడ స్క్రాల్ అవుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, వాట్స్ న్యూ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ స్క్రోల్ అయితే అవుతూ ఉంటుంది. మోర్ మీద క్లిక్ చేయండి. మోర్ మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీకు చూడండి లేటెస్ట్గా ఒక నోటీస్ అయితే కనిపిస్తూ ఉంటుంది. Notice regarding tentative schedule of computer based test CBT for various posts in level 1 of the 7th CPC pay matrix under central number 08/2024. ఇక్కడ మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు, చూడొచ్చు. డేట్ వచ్చేసి ఇక్కడ 8/9/2025 అప్డేట్ అయితే ఉందన్నమాట. సో మీరు ఇక్కడ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. పీడిఎఫ్ అనేది చూడండి, నేను మన గ్రూప్లో ఈ వీడియో తర్వాత షేర్ అయితే చేసేస్తాను అన్నమాట. Tentative exam schedule of the above central is as under, ఓకేనా. Pay matrix level 1 group D RRB group D పోస్టులది. Central number ఇంత ఇచ్చున్నాడు, various post level in 7th CPC. And అలాగే exam dates చూసుకున్నట్లయితే కనుక 17th November నుంచి ప్రారంభమైతే అవుతుంది. ఎండ్ ఆఫ్ డిసెంబర్ అని ఇచ్చున్నాడు. ఇక్కడ ఏంటంటే కనుక ఈ డేట్లో ఎండ్ అయిపోతుంది అని యొక్క డేట్ అయితే ఇక్కడ రిలీజ్ చేయలేదు. బట్ 17 నవంబర్ నుంచి ఇక్కడ ఎగ్జామ్స్ అయితే మొదలైపోతున్నాయి. చాలు, ఇంతకన్నా ఇంకా ఎక్కువ ఏం అవసరం లేదు, ఓకేనా. ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి, ఈ మాత్రం ఇంటి చాలు. చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట, అసలు ఈ కోర్టు కేసు వల్ల ఎగ్జామ్స్ జరుగుతాయా జరగవా అని పాపం చాలామంది ప్రిపరేషన్ కూడా చేయలేకపోతూ ఉన్నారన్నమాట, ఇది మైండ్లో పెట్టుకుని. బట్ ఇప్పుడైతే exam dates అయితే క్లియర్ కట్గా అనౌన్స్ చేసేసారు కాబట్టి మీ ప్రిపరేషన్ని ఇంకా బూస్ట్ చేయండి, ఓకేనా. ఎవరెవరు ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు, ఇంకా ఏం మీ ద్వారా అవ్వడం లేదో, ఏ సబ్జెక్ట్స్లో మీరు పట్టు సాధించాలో అవి త్వరగా సాధించేయండి, ఓకేనా. మిగతా విషయాలన్నీ మనందరికీ తెలిసిందే. కాల్ లెటర్స్ అనేవి 10 రోజుల ముందు మనకి సిటీ ఇంటిమేషన్ చూపిస్తారు. అండ్ అలాగే ఈ కాల్ లెటర్స్ అనేవి 4 రోజుల ముందు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అఫీషియల్ వెబ్సైట్లో, ఓకేనా. అండ్ అలాగే ఇక్కడ ఆధార్ ఈ వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంటుంది exam సెంటర్ వద్ద. సో దయచేసి మీ ఆధార్ అన్లాక్డ్ ఉందా లేదా అనేది తప్పకుండా ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. మిగతా విషయాలన్నీ మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ మీరు రైల్వే ఎగ్జామ్స్ ఏదో ఒకటి ఇచ్చే ఉంటారు కాబట్టి ఈ వీడియో ఇక్కడే ఎండ్ చేస్తున్నాను. చాలా సంతోషంగా చాలా హ్యాపీగా అయితే ఉంది. అనుకున్నట్టే కోర్టు కేసుతో సంబంధం లేకుండా exam dates రిలీజ్ చేసేస్తాడు అని మన అన్నాం. ఈరోజు అయితే dates అయితే వచ్చేసాయి, ఓకేనా. ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.